మరూరు గ్రామంలో దళితులకు ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా వైసీపీ నేతలు అడ్డంకులు సృష్టిస్తున్నారు. మీడియా సమావేశంలో రాప్తాడు నియోజకవర్గం ఎస్సీసెల్ అధ్యక్షుడు గంజి నరేష్. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం మారూరు ఎస్సీ కాలనీలో రాప్తాడు నియోజకవర్గం ఎస్సీసెల్ అధ్యక్షుడు గంజి నరేష్, డీలర్ నాగరాజు తదితరులు ఎస్సీ కాలనీలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నరేష్, డీలర్ నాగరాజు మాట్లాడుతూ మరూరు ఎస్సీ కాలనీలో పది మంది దళితులకు సర్వే నంబర్ వెయ్యి యాభై ఎనిమిదిలో గల ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు రెవెన్యూ సిబ్బంది స్థలాన్ని పరిశీలించడం జరిగిందని, అయితే నిన్నటి రోజున సాక్షి పత్రికలో రిపోర్టర్ ఎస్సీ కాలనీకి సంబంధం లేని చోట ఫోటో తీసుకుని ఎస్సీ కాలనీలో కాలువ పోతుందని, అదేవిధంగా గంజి నరేష్ ఎస్సీ కాలనీలో కొంతమంది నుంచి డబ్బును కూడా డిమాండ్ చేశారని అసత్య కథనాన్ని రాయటం జరిగిందని, దీన్ని తాము ఖండిస్తున్నామని, ఎస్సీ కాలనీలో ఇళ్ల స్థలాలు ఇస్తున్న వారిని ఎవరైనా విచారించి ఎస్సీ కాలనీలో ఇళ్ల స్థలాలు ఇస్తున్న వారిని ఎవరినైనా విచారించి కథనాన్ని రాయాలి గాని మమ్మల్ని సంప్రదించకుండా ఎక్కడో ఫోటో తీసుకుని ఇలాంటి అసత్య వార్తలు చేయటం సరైన పద్ధతి కాదని రాప్తాడు నియోజకవర్గం ఎస్సీసెల్ అధ్యక్షుడు గంజి నరేష్, స్టోర్ డీలర్ నాగరాజు ఖండించారు. ఈ సమావేశంలో నరేష్, గంజి నరేష్ సమావేశంలో నరేష్, ఎస్సీసెల్ రాప్తాడు నియోజకవర్గం అధ్యక్షుడు డీలర్ నాగరాజు, మధు, రమేష్, వెంకటేష్, కరుణాకర్, పవన్ కుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా నిన్నటి రోజున ఒక దినపత్రికలో సాక్షి పేపర్లో వెయ్యి యాభై ఎనిమిది సర్వే నెంబర్లో సాక్షి విలేకరు కుండా గారు వచ్చి ఒక చోట స్థలం మేము కేటాయించింటే వేరే మీడియా సోదరులకు ధన్యవాదాలు. నా పేరు గెంజి నరేషు, రాప్తాడు నియోజకవర్గం ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నా. అదేవిధంగా నిన్నటి రోజున ఒక దినపత్రికలో సాక్షి పేపర్లో వెయ్యి యాభై ఎనిమిది సర్వే నెంబర్లో సాక్షి విలేకరు కుండా గారు వచ్చి ఒక చోట స్థలం మేము కేటాయించింటే వేరే వంకపూరం బోకు అని చెప్పేసి ఒక పేపర్కి తప్పుడు రాతలు రాయడం జరిగింది నిన్న. అదేవిధంగా మేము ఇచ్చే ప్లేస్ ఇక్కడైతే ఎవరైతే అర్హులు ఉంటారు అర్హులు ఉంటారో ఎస్సీలో దళితులు అభివృద్ధి చెందుతుంటే కొంతమంది వైసీపీ నాయకులు ఓరవలేక దళితులు అభివృద్ధి చెందకూడదనే ఉద్దేశంతో ఈరోజు అడ్డుకోవడం జరుగుతుంది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి కేటాయించాలని చెప్పేసి ఈ స్థలముని, ఇది గవర్నమెంట్ స్థలమేను, ఇక్కడ పూరంబోకు లేదు, కాలువ లేదు, వంక లేదు. ఈ స్థలాన్ని కేటాయించి అభివృద్ధి చెందేటప్పుడు ఈ మరూరుకు చెందిన చెన్నారెడ్డి ఇట్లా తప్పుడు రాతలు రాపించడం కరెక్ట్ కాదు. అదేవిధంగా ఎక్కడో ఫోటో తీసుకొని వంకపూరం బోకు అని చెప్పేసి ఆయన తప్పుడు రాతలు రాసినారు. ఆ తప్పుడు రాతలు రాయకుండా అట్లాంటివి మానుకోవాలా. ఈ చెన్నారెడ్డికి ఒకటే చెప్తున్నాము, మా ఎస్సీ కాలనీ నుంచి కూడా చెన్నారెడ్డికి ఎన్నో విధ ఎన్నో ఎన్నో అన్నదమ్ముల విషయాల్లో ఎక్కడైనా కానీ భూమి విషయాల్లో తగ తగదారు పెట్టే విధంగా చెన్నారెడ్డి చేస్తున్నాడు. ప్రశాంతంగా ఉండే వాళ్ళకు కూడా గొడవలు పెట్టి ఇట్లాంటివి మంచిది కాదని చెప్పి చెన్నారెడ్డి కూడా తెలియజేస్తున్నాను. చెన్నారెడ్డి ఇదే విధంగా ఆయన తోట పక్కనే కురవోళ్ళది బీసీలని వాళ్ళ భూమి నమ్మించి వాళ్ళ భూమిని ఆన్లైన్కి ఎక్కించుకొని వాళ్ళని పోలీస్ స్టేషన్లకు తిప్పి పోలీసు వాళ్ళతో కొట్టించడం జరిగింది చెన్నారెడ్డి. దాని పక్కన భూమి కూడా కోమటోళ్ళది అయితే రా కోమటోళ్ళ భూమి కూడా నువ్వు ఆన్లైన్కి ఎక్కించుకున్నావు. నీ ముక్తాపురం పొలంలో నీ పెళ్ళాం కూడా నీ పెళ్ళాం పేరు పైన నీ వేరే వాళ్ళ భూమి తీసుకొని నీ పెళ్ళాం పేరు పైన కూడా నాలుగు ఎకరాలు ఆన్లైన్ చేసుకున్నావు. అదేవిధంగా నువ్వు నువ్వు ఇట్లాంటి పనులు చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు, టీడీపీ నాయకులది పూరంపోకు స్థలం పైన కన్నేశారని చెప్పేసి తప్పుడు రాతలు రాపిచ్చేసి ఇట్లాంటి తప్పుడు ఆలోచనలు మానుకోవాలా, మానుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ ఉపాధి పనులు ఎవరికైతే పడతాయి, ఉపాధి పనులు కూడా అంగన్వాడీ టీచర్, ఆమె అంగన్వాడీ టీచర్ అయితే ఆమెకి ఆమె అకౌంట్లోకి పది మంది పేర్లతో ఆమెకు అకౌంట్లోకి డబ్బులు పడడం జరిగింది. ఒక ఇల్లు కడితే నీ సొ నీ నీ సొంత సులాభుల కోసం నువ్వు ఈరోజు ప్రజల్ని ఇబ్బంది గ్రామస్తుల్ని ఇబ్బంది పెట్టి నువ్వు నమ్మించి వాళ్ళ పే వాళ్ళవన్నీ తీసుకొని నీ భార్య పైన అకౌంట్లోకి నువ్వు టా ఇవి ఉపాధి పనులు కూడా నీ భార్య అకౌంట్లోకి చేయడం జరిగింది. అదేవిధంగా అధికారులు కూడా దీన్ని తక్షణమే దీన్ని చర్యలు తీసుకోవాలి అతని పైన కూడా అని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఉన్న ప్ర గవర్నమెంట్ వాళ్ళకు కూడా మేము అధికారులకు కూడా ఒకటే తెలియజేస్తున్నాము, ఎవరైతే అర్హులు ఉన్నారో ఎస్సీ కాలనీలో దీన్ని ఈ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి ఇక్కడ ఏ నీళ్లు కూడా రావు ఇక్కడ. ఆయన ఈ భూమాస్వామి భూమాస్వామి చెన్నారెడ్డి అనే అతను భూమాస్వామి, ఆయన భూమి పక్కనే ఉంది, దీన్ని కూడా కబ్జా చేయాలనే ఆలోచనతోనే ఈరోజు అడ్డుకుంటున్నాడు, అభివృద్ధిని అడ్డుకుంటున్నాడు. ఎస్సీ కాలనీలో ఆయనకి ఏం పని ఉంది ఇక్కడ? ఎస్సీ కాలనీలో కొంతమంది ఎస్సీ నాయకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళని అడ్డం పెట్టుకొని ఆడిస్తున్న ఆట చెన్నారెడ్డి. ఈ చిల్లర రాజకీయాలు చిల్లర ఇవన్నీ మానుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఏ ఏ ఒక్కరితో కూడా రూపాయి తీ డబ్బులు వసూలు చేసినావని చెప్పి రాసినావు, తప్పుడు రాతలు రాసినావు. ఏ ఒక్కరితో కూడా నువ్వు నిరూపించు, ఏ ఒక్కరితో కూడా రూపాయి తీసుకున్నానంటే నిరూపించు. తప్పుడు రాతలు రాసుకంటా ఎక్కడో ఫోటోలు తీసుకొని ఆ ఫోటోలు తీ తప్పుడు రాతలు రాసేది మానుకోవల్లా, ఇట్లాంటి తప్పుడు రాతలు రాసి రాయకూడదని చెప్పేసి కొండ కూడా సాక్షి విలేకరు కొండా కూడా తెలియజేస్తున్నాను. ఏ ఒక్కరితో కూడా రూపాయి కూడా తీసుకున్నానేమో అది నిరూపించాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళలో ఏ ఒక్కరు కూడా ఇక్కడ వీళ్ళందరూ పట్టాలు పెట్టుకున్న వాళ్ళు ఇక్కడ వాళ్ళందరినీ కూడా విచారించి అను అనుకోండి, ఏ ఒక్కరితో కూడా రూపాయి కూడా తీసుకున్నానని చెప్పేసి కొండాకి తెలియజేస్తున్నాను. ఇట్లాంటివి ఎప్పుడు కూడా రాయొద్దు. ఇక్కడ నాయకులు ఎవరైతే నీకు ఎవరైతే చెప్పినారో ఆ నాయకులే కబ్జాలు చేస్తారు, ఆ నాయకులే వసూలు చేస్తారు, ఆ నాయకులే దందాలు చేస్తారని చెప్పేసి కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చిల్లర పనులు మానుకోండి. ఎస్సీ కాలనీ కోసం అభివృద్ధి కోసం ఏడికైనా నేను తెగిస్తానని పని చేస్తానని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. గుడి కట్టినా అడ్డుకుంటారు, రోడ్లు వేస్తామంటే అడ్డుకుంటారు, కాలువలు వేస్తే అడ్డుకుంటామంటారు. ఇది పద్ధతి కాదు. ఏదైనా మీరు కూడా అభివృద్ధి చేయాలనుకుంటే మా సహకరిస్తాను, నేను నేను కూడా సహకరిస్తాను, మీరు కూడా రండి. అంతేగాని ప్రతి దాన్ని అడ్డుకోవాలని చూస్తే సహించేది లేదని చెప్పేసి తెలియజేస్తున్నా.
మరో ఎస్సీ కాలనీ డీలర్ నాగరాజు మాట్లాడుతున్నాను. ఇక్కడ స్థలాలు ఇస్తుంటే ఎక్కడ వంక పెట్టి అది ఫోటోలు తీసి పెట్టినారు. అది పద్ధతి కాదు. తప్పు రాతలు రాయొద్దండి, ఇట్లాంటివి మానుకోండి, మంచి పద్ధతి కాదు అది.
అసలు ఎవరు ఇచ్చినట్టు
ఇక డబ్బులు ఇచ్చినారు అంటున్నారు అన్నకి ఆయన.
డబ్బులు ఎవరికి ఒక రూపాయి కూడా ఇచ్చిండేది లేదు. ఎవరో తేల్చి చెప్పమనండి, వాళ్ళు రాసినారు, అది వాళ్ళనే రమ్మానండి. ఒక్క రూపాయి డబ్బులు వసూలు చేసిండేది కూడా లేదు.
ఎన్ని ఇటు ఇచ్చినారు ప్లాట్లు?
ఇవి పదిళ్ళకి
అదే.
పది పట్టాలకి వంక ఒక వంక ఇట్లా పోనే పోదు.
ఏదైనా వంక పోతుందా?
ఎనిమిది ఇండ్లు కట్టుకున్నారు ఆల్రెడీ.
ఆల్రెడీ అక్కడ కట్టినారు, ఎనిమిదిలు కట్టినారు. ఇది కూడా కట్టుకోవాలనే ఉద్దేశంతో మేము ఎస్సీ కాలనీకి మేము సాయం చేయాలని చెప్పేసి మేము అదే పనంగా మేము ఎమ్మెల్యేతో వాళ్ళతో మాట్లాడుకొని మా ఎస్సీ కాలనీలో వాళ్ళకి కొంతమందికి పట్టాలు లేవని చెప్పి మేము వాళ్ళతో చేసుకొని చెప్పినాం.
Okay okay.